హాయ్ అండి. ఇది వచ్చేసి ఇంకా నిన్న ఈవినింగ్ మాట. ఈయన పుచ్చకాయ తీసుకొచ్చారు. పెద్దది తీసుకొచ్చే 7 కేజీలంట ఇది. ఇంక ఇది ఫ్రిడ్జ్లో ఎలా సరిపోతుందో నాకు అర్థం కావట్లేదు. ఎండాకాలం ఫ్రూట్స్ తినాలి, కాకపోతే ఇంకెక్కువ తీసుకొచ్చేసారు. ఇంక దీన్ని ముక్కల కింద కట్ చేసి ఇదంతా ఒకేసారి తినలేం కదా, ఇంక ఇది ఈయన కట్ చేస్తున్నారు. ఎంత బరువు అంటే అంత బరువు. తెచ్చిన వెంటనే కడుగుదాం అనేసి అది ఎత్తుదాం అనుకుంటే అసలు ఎత్తలేకపోయాను. మళ్ళీ మా అబ్బాయి అయితే పట్టుకుంటే అప్పుడైతే కడిగాను అనమాట నేను. అంత బరువుగా ఉంది. ఇంకా ముక్కలు కట్ చేసుకుని అయితే కొన్ని అయితే తినేసాము. ఇంక ఇప్పుడు ఇదంతా ఫ్రిడ్జ్లో ఎలా పెట్టాలా అని అయితే ఇంకా ఆలోచిస్తున్నాను అనమాట నేనైతే. ఇంకా ఇది జ్యూస్ కింద చేసేసి ఇంకా బాటిల్లో వేసేసి ఇంక పెట్టేసుకుందాము. ఇంకా మనకు ప్రొద్దుట ఇంత జ్యూస్ తాగడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి ముందైతే ఇక్కడ ముక్కల కింద కట్ చేసి అయితే ఇంకా తినేసాము. ఇదంట నా కోసం కిరీటం అంట తయారు చేస్తున్నారంట. నాకు ఎటువంటి కిరీటాలు అక్కర్లేదు, చేసిన వంట మెచ్చుకొని బాగుందంటే చాలు అని జోకులు వేసుకుంటున్నాము. ఇక్కడైతే కిరీటం అయితే కట్ చేశారు ఈయన. అంతే కదండి, మనల్ని ఏదో చేసిన వంట మెచ్చుకుంటే మనకు అదే పెద్ద కిరీటం కదా. మనకి ఎలాంటి కిరీటాలు పెట్టక్కర్లేదు. ఇంక ఇవన్నీ కొన్ని అయితే ఇంకా మిక్సీ జార్ జ్యూస్ జార్లో వేసేసి ఇంకా జ్యూస్ కింద అయితే చేసేస్తున్నాను అనమాట. కొంచెం బాటిల్లో అయితే ఒక 2-3 బాటిల్లో అయితే వేసి పెట్టానండి. ఒకేసారి ఇలా కష్టపడి ఇవన్నీ మనం ఇలా ముక్కలు కట్ చేసి అందులో ఉన్న గింజలన్నీ తీసేసుకొని ఇలా జ్యూస్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే చాలండి, ఈజీగా అయిపోతుంది. ఇక్కడైతే నేను జ్యూస్ అయితే చేసేస్తున్నాను. కుల్ఫీ మౌల్స్ ఉంటే ఇంక ఇందులో వేసేసాను అనమాట. ఇందులో వేసి ఏం చేస్తాను అన్నది తర్వాత చెప్తాను. ఇది రేపటి కోసం, అందుకని ఇంక ఇవన్నీ ఇందులో వేసేసాను. ఎంత బాగుందంటే అసలు ఆ పుల్లైస్ ఉంటుంది కదా, అలా చాలా అంటే చాలా బాగుందన్నమాట. మనం ఎండలో బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఇవి తింటే ఉందండి అసలు చాలా బాగుంది. ఇంక ఇది కూడా ఇలా వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇంకెండాకాలం ఇంకా ఫ్రూట్స్ తప్పితే ఇంకేమీ తినబుద్ధి కావట్లేదు. ఇలా ఎక్కువ తెచ్చుకుంటే పాడైపోద్ది కనుక ఇంక ఇలా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను నేనైతే. ఇంక మిగతాదైతే బాటిల్లో వేసేసి ఒక చిన్న బాటిల్లో, ఒక పెద్ద బాటిల్, 1 లీటర్ 2 లీటర్ల బాటిల్ అయితే వచ్చింది జ్యూస్ అయితే. ఇంక ఇవన్నీ రెడీ చేసి అయితే ఇంకా పెట్టేసాను అనమాట. ఇది ఇక్కడతో జ్యూస్ పని అయిపోయింది. ఇది వచ్చి ఈరోజు మార్నింగ్ ఇంకా కాఫీతో స్టార్ట్ అయింది. ఇంక మీకు తెలిసిందే కదా, ఈరోజు టిఫిన్ అయితే అద్దరిపోతుందండి. అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా సండే కదా, ఇంక ఈరోజు సండే వంట ఈరోజు కూడా లేదండి ఇంట్లో వంట. ఎందుకంటే మొన్న రిటర్న్ గిఫ్ట్లు కొనడానికి వెళ్ళాం కదా తెలిసిన వాళ్ళని, ఈరోజు ఫంక్షన్ అనమాట. అందుకని ఇంకా మార్నింగ్ టిఫిన్ ఒక్కటే, ఇంకా మధ్యాహ్నం వంట అయితే ఏం చేయట్లేదు. ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము.
ఇంకా సండే అంటేనే ఇంకా మనం లేట్గా లెగుస్తాం కదా, ఈరోజు కూడా అలాగే లేట్ అయిపోయింది లేవడానికి. ఇంకా టిఫిన్ తినేటప్పటికి 10 అయితే అయింది, కాఫీ తాగినప్పటికే 9 అయిపోయింది అన్నమాట. అలా అయిపోయింది సండే. ఇంక ఈరోజైతే ఇంకా పూరీ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. పూరీ కర్రీ అదిరిపోతుంది ఈరోజు, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. మిగతా రోజుల్లో చేస్తే ఏంటంటే కంగారు కంగారుగా తినేసి వెళ్తారు కదా, ఇంట్లో ఉన్న రోజునైతే ఇంక బాగుంటుంది, ఇంకా ప్రశాంతంగా తింటారని చెప్పేసి అయితే పూరీ చేశాను. మనం కర్రీ ఇలా చేసుకుంటే ఏంటంటే హెల్తీగా చాలా బాగుంటుంది. ఇంకా అంటే కూర బాగుంటుంది కదా, ఇంక పూరీ అయితే బాగుంటుంది. ఇంక ఇక్కడ దానికోసం అయితే ఒక క్యారెట్, ఒక బీట్రూట్, ఒక పెద్ద సైజు బంగాళదుంప అయితే తీసుకున్నాను. ఇలా తొడిమెలు తీసేసి ఇలా 2 ముక్కల కింద కట్ చేసి, ఇంకా బీట్రూట్ కూడా ఇలా 2 ముక్కల కింద కట్ చేసేసుకుంటే బాగా ఉడుకుతుంది అన్నమాట, తొందరగా ఉడుకుతుంది. ఇంకా బంగాళదుంప కూడా ఇలా కట్ చేసి ఇది శుభ్రంగా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఇప్పుడు ఇది కొంచెం వాటర్ వేసి ఉడికించేస్తాను. మనకి పీల్ చేసే పని లేకుండా ఇలా ఉడికించేసుకుంటే ఏంటంటే చక్కగా మనం పైనున్న మనం బంగాళదుంప తొక్క ఇవన్నీ ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఈ పక్కనైతే నేను చక్కగా కుక్కర్ పెట్టేసాను, అది అయ్యేలోగా ఇక్కడ నేను పూరీ పిండి అయితే కలిపేస్తున్నాను. అక్కడ అదే అవుతుంది, ఇక్కడ ఇది అవుతుంది కదా. ఇంకా కొంచెం పిండి అయితే ఇది మనం రోటీ చేయడానికి కొంచెం పిండి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఒత్తడానికి కొంచెం పిండి అయితే పక్కన ఎప్పుడు అలా బాక్స్లో పక్కన పెట్టేసుకుంటాను, మాటి మాటికి వేయక్కర్ లేకుండా. ముందు వేసిన పిండి అయితే అయిపోయింది, అందుకని ఇప్పుడు మళ్ళీ పిండి వేసి పెట్టుకుంటున్నాను. అది ఒక 2-3 సార్లు వస్తుంది అన్నమాట. కస్తమానం పిండి తీసే పని ఉండదు, ఎప్పుడో బాక్స్లో పిండి ఉంటేనే ఉంటుంది. ఇంక ఇలా వాటర్ వేసేసుకుని కొంచెం గట్టిగా కలిపేసుకోవడమే. పూరీ పిండి కొంచెం బాగా సాఫ్ట్గా కలిపితే ఏంటంటే ఆయిల్ పీల్చేస్తుంది కదా, కొంచెం గట్టిగా కలుపుకుంటే బాగుంటుంది. ఇంక లేట్ అయిపోయింది కదా, ఇంక అందరికీ కడుపులో ఎలకలు పిల్లులు పరిగెట్టినమాట. ఎప్పుడు రెడీగా ఉన్నప్పుడు ఎవ్వరికీ ఆకలి తెలియదు. ఎప్పుడైతే మనం లేట్గా చేస్తామో అప్పుడు ఇంకా ఆకలి ఆకలి అనేసి అంటూ ఉంటారు. ఉన్నప్పుడు తినరు, లేనప్పుడు ఇంకా చేయలేదా ఇంకా చేయలేదా అనేసి అంటారన్నమాట. ఈరోజు అలాగే అయింది, నాకు కూడా ఆకలి వేసేసింది, ఎందుకంటే టైం 10 అవుతుంది కదా, ఇంకా చాలా ఆకలి అయితే వేసేసింది. ఇంకా అసలు తొందర తొందరగానే చేసేస్తాను, ఎంత లేట్గా లేచినా కూడా తొందరగానే తయారు చేసేస్తాను. ఇక్కడ పిండి కూడా రెడీ అయిపోయింది. ఇంకా కర్రీ తాలింపు పెట్టి పక్కన పెట్టేసామంటే ఇంకా పూరీ చేసేసి ఇంక ఇచ్చేయచ్చు. ఈ పూరీ ఏంటంటే బాగుంటుందండి, కొంచెం పొరల పొరల కింద ఉంటుంది అన్నమాట. అలా అయితే నేను చేశాను. ఎప్పుడు మనం ఒకలాగే చేయడం ఎందుకని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా చేస్తాను. పూరి అసలు పొంగదు కదా, ఇలా చేస్తే ఏంటంటే పూరి పొంగుతుంది, పొరల పొరల కింద వస్తుంది అన్నమాట, బాగుంటుంది.
ఇంక ఇక్కడ పూరీ కర్రీ కోసం అయితే ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొంచెం గ్రీన్ అదే బఠానీ కూడా ఫ్రెష్ బఠానీ అది. ఇంకా అవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎప్పుడు పూరీ కూరకి కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకోవాలి. ఇలాగ పొడవుగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయ వచ్చేసి. మనం కర్రీ చేసినప్పుడు వేయించినప్పుడు కూడా అంత బాగా వేగిపోకూడదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. పూరీ కూరకి ఎందుకు అలానే బాగుంటుంది. మిగతా కూరలకైతే ఉల్లిపాయ బాగా వేగిపోవాలి కదా, దీనికి అలా కాదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ ఇది కుక్కర్ కూడా చల్లారిపోయింది, విజిల్ వేసేసి చక్కగా ఆపేసాను, చల్లారిపోయింది. ఇప్పుడు అది పీల్ చేసేసుకోవాలి, ఇంక ఈజీగా అయిపోతుంది. అక్కడ పాలు పెట్టాను చూసారా, పొంగిపోయింది. పక్కన ఇక్కడే ఉన్నాను, ఈయన అక్కడి నుంచి చూస్తున్నారు, పొంగిపోతున్నాయి పొంగిపోతున్నాయి అన్నారు కానీ కట్టలేదు. నేను చూసేటప్పటికైతే పొంగిపోయినాయి. సరేలే, ఇంక అప్పుడప్పుడు పాలు పొంగడం మంచిదే కదా. ఇక్కడ ఇలా పీల్ చేసేసుకుని అయితే ఇంక పెట్టేసుకుంటున్నాను. చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా క్యారెట్, ఇంకా బీట్రూట్ ఇవన్నీ కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది ఇలా ఉడకబెట్టడం వల్ల. మనకి ఏంటంటే బీట్రూట్ ఎందులోనే కర్రీలో వేసామనుకో మొత్తం రెడ్ కలర్ వచ్చేస్తుంది కదా. ఇలా మనం ఉడికించుకుని వేసుకుంటే అసలు అంత కలర్ రాదు. మనం ఇలాగ బీట్రూట్ ఎక్కడెక్కడైతే వేసామో అదే కనిపిస్తుంది, కానీ మొత్తం అంత కర్రీ అంతా కలర్ వచ్చేదన్నమాట, బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఈ మూడు కూడా రెడీ చేసేసుకుని కొంచెం ఇలాగా కొంచెం ముక్క ముక్కల కింద ఇలా కట్ చేసేసుకోవాలి. మనం కర్రీలో ఇలా వేసేసి గరిటెతో ఇలా ఇలా అనేసినా కూడా ముక్కలు అయిపోతాయి. నేను అలా కొంచెం చాకుతో అలా అనేసి అనమాట. ఇంకా ఒక డేక్ష అయితే పెట్టేసుకుని ఇంకా అందులో ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి కూర కోసం. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, శనగపప్పు అయితే వేసేసుకుని ఇంకా దాంతోపాటుగా కొంచెం పల్లీలు కూడా వేసుకోవాలి. అది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. నాకైతే ఇంకా పల్లీ ఇష్టం కనుక పల్లీలు అయితే వేస్తున్నాను. ఇది చక్కగా మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ అసలు అంతగా వేగక్కర్లేదు, పూరీ కర్రీకి ఉల్లిపాయ వేగకుండా ఉంటేనే బాగుంటుంది. ఇంక ఇందులోనే ఇంకా బఠానీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుంటే పూరీ కూర చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకవేళ మీ ఇంట్లో బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ ఉంటే కనుక ఖచ్చితంగా బఠానీ ఇవన్నీ ఉంటే ఖచ్చితంగా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇందులో ఉప్పు, పసుపు కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఇందులో ఇంకెటువంటి కారం అవసరం లేదు, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇంకా క్యారెట్, బంగాళదుంప, బీట్రూట్ అయితే ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా అది కూడా వేసేసి ఇంకెలాగా అవి చక్కగా ఉడికిపోయినాయి కనుక మనం అంత ఫ్రై చేయవలసిన అవసరం లేదు, ఈ మాత్రం సరిపోద్ది. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం అయితే వాటర్ అయితే వేసేసుకుని ఆ వాటర్ మరిగేలోగా ఇక్కడ 1 టేబుల్ స్పూన్ శనగపిండి, ఇందాక మనం ఈ బంగాళదుంప ఇవన్నీ కలిపి పెట్టుకున్న గిన్నె ఉంది కదా, ఇంక అందులోనే వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకో గిన్నె ఇంకో గిన్నె చేయడం ఎందుకని చెప్పి ఇంక అందులోనే కలిపేస్తున్నాను అనమాట. ఒకే ఒక టేబుల్ స్పూన్ అయితే ఇలా వేసేసుకుని వేసేసుకోవచ్చు. లేదు ఈ శనగపిండి ఇష్టం లేని వాళ్ళు ఈ కూర ఇలాగే డైరెక్ట్గానే కొంచెం వాటర్ వేసేసి కొంచెం దగ్గరికి ఉడికించేసుకుంటే అలా కూడా చాలా బాగుంటుంది. కానీ పూరీ కూర అంటేనే శనగపిండితో వేసుకుంటేనే బాగుంటుంది అన్నమాట చాలా. ఇంక అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఎక్కువ వేయకపోయినా 1 టేబుల్ స్పూన్ శనగపిండి అయితే వేస్తాను. వేసి ఒకసారి దగ్గర పడేంత వరకు ఇలా కలిపేసుకోవాలి. చిక్కగా అయిపోయింది కదా, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసుకోవాలి. అది చల్లారిలోగా ఇంకొంచెం దగ్గర పడుతుంది కనుక ఇప్పుడు ఇలా మనం స్టవ్ ఆపేసుకుని దీన్ని అయితే పక్కన పెట్టేసి ఇప్పుడైతే ఇంకా పూరి ఒత్తుకుంటున్నాను అనమాట. ఒకసారి చూడండి, ఇది మామూలుగా మీ ఇష్టం, మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అలా మడత పెట్టుకుని ఇలాగా ఫోల్డ్ కింద చేసేసుకుని అయితే చపాతీ చేసుకోవాలి. నేనైతే ఇలా చేస్తున్నాను. మనం ఎప్పుడు పూరి చేసినా రౌండ్ షేపే వస్తుంది కదా, మనం ఇలా ఫోల్డ్ చేసుకుని రోటీ చేస్తే కనుక మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఈరోజు ఇలా చేస్తున్నాను. ఈసారి పూరి చేసినప్పుడు ఇలా ఫోల్డ్ చేసి పూరి చేయండి, చాలా బాగుంది. చక్కగా పొరల పొరల కింద అయితే పూరి అయితే వచ్చిందన్నమాట, చాలా బాగుంది. నేను రకరకాలుగా ట్రై చేస్తాను కదా, అందుకని చెప్తున్నాను. నేను ఇలా ఫోల్డ్ చేసి చక్కగా చేసేసాను. మనం చపాతీ తింటుంటే ఎన్నైతే పొరలు వస్తాయో అలా చక్కగా పొరలు వస్తాయి, బాగుంటుంది. ఒకవేళ మనకి అదే పూరి పొంగట్లేదు పొంగట్లేదు అని అనుకుంటాం కదా, ఇలా చేస్తే చక్కగా పొంగుతుంది. మనకి ఏంటంటే ఒకటి పిండి బాగా కలపాలి, రెండు ఆయిల్ వేడవ్వాలి మంచిగా. ఇప్పుడు చూసారు ఆయిల్ వేడైందేమో అనుకుని వేసేసాను కానీ అంత వేడి అవ్వలేదు అనమాట, కొంచెం పొంగలేదు కదా. ఫస్ట్ది ఎలాగన్నా అంతగా సరిగా రాదు. ఇంకా రెండోది ఇంక తర్వాత వేసినవన్నీ చక్కగా పొంగినాయి అన్నమాట. కాకపోతే బాగానే పొంగుతున్నాయి, ఇలా మనం ఫోల్డ్ చేసి వేస్తుంటే చక్కగా పొంగుతున్నాయి. మనం డైలీ మామూలుగా ప్లెయిన్గా సాదాగా చేసేసిన వేసిన దానికంటే ఇది సూపర్గా ఉన్నాయన్నమాట. ఫోల్డ్ చేసిన పూరి చాలా బాగున్నాయి, పొరల పొరల కింద బాగా వచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి, ఒకవేళ మీకు నచ్చినట్లు అనిపిస్తే కనుక ట్రై చేయండి, బాగుంది. చూసారు ఇలా పొంగుతుంది, చాలా బాగా పొంగుతున్నాయి. మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోకి వస్తాయన్నమాట మనం తయారు చేసుకుంటే. పైగా ఇలాగ కర్రీ చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి, కర్రీ కూడా మీకు కూడా బాగా నచ్చేస్తుంది. మనకి ఏంటంటే ఇడ్లీ చేసినా పూరీ చేసినా అందులో పచ్చడి కానీ కర్రీ కానీ బాగుంటేనే కదా బాగుంటుంది టిఫిన్ వచ్చేసి. అందుకని పూరీ కర్రీ ఒకసారి ఇలా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇంక తర్వాత చేసిన పూరీలన్నీ మంచిగా బాగానే పొంగినాయి, ఎందుకంటే ఆయిల్ బాగా వేడిగా ఉంది కదా. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మనకి పూరి అనేది పొంగుతుంది.
ఇంక నేను ఇక్కడ పూరీ చేస్తున్నాను, పాపం వాళ్ళేమో కంగారు పెట్టేస్తున్నారు. ఇంకా ఆకలేసేస్తుంది, 10 అయిపోయిందండి పాపం టైం వచ్చేసి. ఇంక అందుకనే నేను ఇంకా వేసి ఇచ్చేసాను, తొందర తొందరగా వేసి ఇచ్చేసాను. అన్నీ కాల్చే వరకు ఉంచలేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అలా వేడివేడిగా వేసేసి ఇచ్చేసాను అనమాట. చాలా బాగుంది కర్రీ వచ్చేసి. మీరు కూడా మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది టిఫిన్ వచ్చేసి. అమ్మ అదిగోండి బాగుందని చెప్తున్నారు. మనకి ఇలా చెప్తే చాలండి, ఏం అవసరం లేదు. ఇంక ఇది వచ్చేసి ఇంక మధ్యాహ్నం అయితే ఇంక ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయానండి. నేనైతే చాలా సింపుల్ శారీ అయితే కట్టుకున్నానండి. ఎండ భరించలేక ఎటువంటి శారీ నేను కట్టగా ఇది ఒక్కటి ఎంచుకుని ఇది ఒక్కటి కట్టానమాట. నేను చాలా సింపుల్గా ఉంది శారీ వచ్చేసి. ఎండాకాలం మనం ఇంకెంత హెవీగా తయారవ్వాలన్నమాట. ఇంక ఇలాగే నాకు కుదిరింది. ఇంక ఈ శారీ కట్టుకున్నాను, ఎలా ఉందో ఏంటో కామెంట్ పెట్టండి. ఇంత సింపుల్గా కట్టుకెళ్ళారా ఫంక్షన్ కానీ మాత్రం అనద్దు. ఎండాకాలం ఎంత సింపుల్గా వెళ్తే అంత మంచిదన్నమాట. బయట ఎండ అయితే చాలా దారుణంగా ఉంది నిజంగా. ఫంక్షన్లో మరి చెమటలు కక్కుకుంటూ అయితే తిన్నాము. ఇంకా అక్కడ ఏం ఫొటోస్ కానీ ఇంకేం వీడియో తీయలేదు, ఎందుకంటే అందరికీ నచ్చదు కదా. ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంకా వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు చూడండి. మొన్న మేము బాక్సులు సెలెక్ట్ చేసాం కదా, ఆ బాక్స్ అయితే ఇదేనండి. బాగుంది కదా. మనం రిటర్న్ గిఫ్ట్ అంటే ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ప్లాస్టిక్ అలాంటివి మాత్రం అస్సలు ఇవ్వకూడదు. కొంచెం స్టీల్ ఇచ్చినా పర్వాలేదు, మొత్తానికి ఇవ్వకపోయినా పర్వాలేదు. బాక్స్ అయితే బాగుంది కదా. ఇంకా ఫంక్షన్ నుంచి వచ్చిన తర్వాత ఆ ఎండకి నిన్న రెడీ చేసి పెట్టుకున్నాను కదా పుల్ల ఐస్, పుచ్చకాయ ఐస్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇదైతే ఇంకా వచ్చిన తర్వాత తిన్నానమాట. అబ్బా ఆ ఎండలో నుంచి వచ్చిన తర్వాత ఇలా పుల్ల ఐస్ తింటే సూపర్గా ఉందండి, చాలా బాగుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంది. ఇందులో కొంచెం చక్కెర వేసుకుని మాత్రం జ్యూస్ చేసుకుని అప్పుడు ఇందులో వెయ్యండి, ఎందుకంటే ఇది ఐస్ అవుతుంది కదా, ఆ స్వీట్ సరిపోదన్నమాట. అందుకని కొంచెం చక్కెర వేసుకోండి మీకు నచ్చితే. పిల్లలైతే కొంచెం చప్పకుంటే తినరు కదా, మనమైతే ఇలానే తినేస్తాము. వాళ్ళ కోసం అయితే కొంచెం చక్కెర వేసి అప్పుడు మిక్సీ చేసి దాని తర్వాత వేయండి, సూపర్గా ఉంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. భయండి అందరికీ.